andhrapradesh ఎన్నికలంటేనే కుల రాజకీయాలు. ఏ కులాని ఆధిపత్యం ఉంటుందన్న చర్చ ఎక్కువగా జరుగుతుంటుంది. ఈసారి ఎన్నికల్లోనూ అదే చర్చ జరిగింది. ఈసారి రెడ్ల కంటే Kamma సామాజిక వర్గానికి చెందిన శాసనసభ్యులు ఎక్కువ మంది ఎన్నికయ్యారు. ఉమ్మడి రాష్ట్రంలోనూ అంతమంది ఎమ్మెల్యేలు గెలుపొందకపోవడం గమనార్హం. రెడ్ల కంటే ఎక్కువగా ఉన్న Kamma సామాజిక వర్గానికి చెందిన 35 మంది శాసనసభ్యులు అసెంబ్లీలో ఉండడం ఇదే మొదటిసారి. తెలుగుదేశం పార్టీ నుంచి 31 మంది, భారతీయ జనతా పార్టీ నుంచి ముగ్గురు, janasena నుంచి ఒక్కరు, మొత్తం 35 మంది Kamma సామాజిక వర్గం నేతలు ఈ ఎన్నికల్లో విజయం సాధించారు. వైసీపీలో Kamma సామాజిక వర్గానికి చెందిన మంత్రులు, ముఖ్య నేతలు అంతా మట్టి కరిచారు. ఆ సామాజిక వర్గం నుంచి వైసీపీలో ఒక్కరు కూడా గెలవలేదు. ఇక తెలుగుదేశం పార్టీ నుంచి 24 మంది రెడ్లు ఎన్నికయ్యారు. వైసీపీ పెద్ద సంఖ్యలో రెడ్లకు టికెట్లు ఇచ్చినప్పటికీ కేవలం ఆరుగురే ఆ పార్టీ నుంచి విజయం సాధించారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన సోదరుడు ద్వారకానాథ్ reddy, పులివెందుల నుంచి గెలిచిన వైఎస్ జగన్మోహన్ reddy ఈ ఆరుగురిలో ముగ్గురు. భారతీయ జనతా పార్టీ నుంచి మరో ఇద్దరు గెలిచారు. ఇక కాపుల మద్దతు తమకే ఉందని వైసీపీ ఎంత గొంతు చించుకున్నా, తాము ఐదుగురు కాపులను మంత్రులను చేశామని చెప్పుకున్నప్పటికీ ఆ సామాజిక వర్గం వైసీపీని విశ్వసించలేదు. kapu బలిజ వర్గం నుంచి ఒక్కరు కూడా వైసీపీ తరపున విజయం సాధించలేదు. ఈ సామాజిక వర్గం నుంచి 18 మంది గెలవగా అందులో 9 మంది తెలుగుదేశం తరపున, మరో 9 మంది janasena నుంచి విజయం సాధించారు. ఇక ఎస్సీ సామాజిక వర్గంలో 14 మంది మాదిగలు విజయం సాధించి రికార్డు సృష్టించారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి అండగా ఉండే మాదిగలు ఆ పార్టీ నుంచి 13 మంది గెలవగా ఒక స్థానం వైసీపీకి దక్కింది. క్షత్రియ అభ్యర్థులు కూడా ఈసారి ఎన్నికల్లో ఎక్కువ స్థానాలను దక్కించుకోగలిగారు. ఈ సామాజిక వర్గం నుంచి కూడా తెలుగుదేశం ఒక్క సీటు గెలవలేదు. ఐదుగురు bjp, janasena, ycp నుంచి ఒక్కొక్కరు చొప్పున విజయం సాధించారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు వైశ్యులు, janasena నుంచి ఒక బ్రాహ్మణ అభ్యర్థి గెలుపొందారు. ఈ సామాజిక వర్గాల్లో వైసీపీకి చోటే లేదు. ఇక బీసీ సామాజిక వర్గానికి చెందిన కొప్పుల వెలమ, పోలినాటి వెలమలో 7 స్థానాలు తెలుగుదేశం పార్టీకి దక్కాయి. యాదవులకు దక్కిన 7 స్థానాల్లో 5 తెలుగుదేశం పార్టీ నుంచి, ఒకటి bjp, మరొకటి janasena నుంచి వచ్చాయి. తూర్పు కాపుల్లో 4 తెలుగుదేశం, 1 janasena దక్కించుకున్నాయి.